Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి చేతి వేళలోనే వ్యక్తి యొక్క స్వభావము అలాగే ఆరోగ్యము తెలుసుకోవచ్చంటండి. అదైతే ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మన చేతి వేళ్ళు చాలా రహస్యాలను చెప్తాయి. కాకపోతే వాటిని మనం అంతగా గమనించం. రోజు చూసి వేళ్లేగా, కొత్త ఏముంది అని లైట్ తీసుకుంటాము. కానీ ఇవే వేళ్ళు వ్యక్తి యొక్క స్వభావాన్ని అలాగే ఆరోగ్యాన్ని ముందే చెప్తాయని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. మన భవిష్యత్తు మన చేతి వేళ్లపై ఆధారపడి ఉందట. మన చేతి వేళ్ల ఆకారాలను బట్టి మన స్వభావం ఏంటో తెలుసుకోవచ్చు. మన భవిష్యత్తు, మన ఆరోగ్యం ఎలా ఉందో గ్రహించవచ్చు. ఒక వ్యక్తి యొక్క స్వభావం ఎలా ఉంది అనేది చెప్పడానికి అతని చేతి వేలు యొక్క ఆకారాన్ని బట్టి చెప్పవచ్చట. అది ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా కూడా. మన చేతి వేళ్లను బట్టి మన ఆరోగ్యం, మన నడవడిక ఆధారపడి ఉందట. తలరాతను మార్చే శక్తి మనకు లేదు, కానీ మన భవిష్యత్తు ఎలా ఉంది, మన జీవితంలో ఎప్పుడు విజయం సాధిస్తాము, ఎవరితో మన జీవితం ముడిపడి ఉంటుంది, రకరకాల ఆలోచనలతో సతమతమవుతూ ఉంటారు. జీవితం గురించి ముందుగా తెలుసుకోవాలని ప్రతి ఒక్కరూ తపిస్తూ ఉంటారు. మన చూపుడు వేలు మధ్య వేలుకు గోరు స్టార్టింగ్ పాయింట్కు సమానంగా ఉన్నవారు అందరిపైన ఆధిపత్యం చూపిస్తారట. అలాగే వీరికి కొంచెం కోపం ఎక్కువట. ఇతరులను గౌరవించడానికి ఇష్టపడరు. అలాగే అహంకార స్వభావులు అన్నమాట. 35 ఏళ్ళ నుంచి 80 ఏళ్ల మధ్య వయసులో ఉన్న వాళ్ళ ఉంగరం వేళ్ల కంటే చూపుడు వేళ్ళు పొడవుగా ఉంటే వాళ్లకు గుండె జబ్బులు వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉందని సైంటిస్టులు తేల్చారు. అలాగే చూపుడు వేలు ఉంగరపు వేలు సమానంగా ఉంటే హార్ట్ అటాకులు వచ్చే అవకాశం తక్కువగా ఉంటుందని సైంటిస్టులు చెబుతున్నారు. ఒకవేళ చూపుడు వేలు మధ్య వేలు కన్నా పెద్దదిగా ఉన్నవారు చాలా అహంకారంగా ఉంటారట. అలాగే నేను ఎవరి ముందు తక్కువ కాదు, నా తర్వాత ఎవరైనా అనే విశ్వాసం ఎక్కువగా ఉంటుందట. తమ చూపుడు వేలు ఇతర వేళ్లతో పోలిస్తే చాలా చిన్నదిగా ఉంటే ఆశ స్వభావం ఎక్కువ ఉన్నవారని ఏదైనా ప్రతిష్టాత్మకంగా భావిస్తారట. అయితే ఏ పని చేసినా సరే అందులో ఆనందం కోరుకోరట. ఉంగరం వేలు కన్నా చూపుడు వేలు పొడవుగా ఉన్నవారు చాలా ఆశగలవారట. ప్రతి చిన్న విషయానికి ముందే అత్యుత్సాహపడిపోతూ తాము చేసే పనిని ఆసక్తిగా చేయకుండా ఆ పనిని నాశనం చేస్తారట. ఒకవేళ ఉంగరం వేలు చూపుడు వేలు సమానంగా ఉంటే వారు డబ్బు బాగా సంపాదిస్తూ సమాజంలో గౌరవం పొందుతారు. అదే చూపుడు వేలు గనక ఉంగరపు వేలు కన్నా పొట్టిగా ఉన్నట్లయితే ఎలాంటి పరిస్థితుల్లోనైనా చాలా ప్రశాంతంగా ఉంటారట. మన అదృష్టం ఎలా ఉంటే అలా జరుగుతుందని భావిస్తారట.
తల్లి గర్భంలోని పిండంలో బిడ్డ రూపుదిద్దుకునేటప్పుడు మిగతా శరీర భాగాల కంటే చేతి వేళ్ళు త్వరగా తయారవుతాయి. చేతులు వేళ్ల నిర్మాణం చక్కగా ఏర్పడినప్పుడే మిగతా శరీర భాగాలు కూడా సక్రమంగా పెరుగుతాయట. గుండె, మెదడు వంటి కీలక అవయవాలు చక్కగా ఏర్పడాలంటే చేతి వేళ్ళు కూడా చక్కగా ఉండాలంటున్నారు సైంటిస్టులు. ఇదండి వీడియో అయితే చేతి వేళ్లకు సంబంధించి. మీకు వీడియోస్ కనుక నచ్చుతుంటే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you so much for watching అండి.